సంక్రాంతి ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? గాలిపటాలు, భోగిమంటలు, నోరూరించే పిండి వంటలు కదా? కాని మన సరదాగా జరుపుకునే ఈ ప్రతి ఆచారం వెనకాల ఒక పెద్ద కథే దాగుంది. అది నక్షత్రాల కథ, దేవతల కథ, మన పూర్వీకుల కథ. మరి ఆ అద్భుతమైన కథలోకి వెళ్దాం. చూడండి, ఈ దృశ్యాలు మనకు ఎంతగానో పరిచయమున్నవే కదూ? ఆకాశంలో రంగులద్దుకున్న జాలిపటాలు, పొలాల్లో వెచ్చదనాన్ని పంచే భోగిమంటలు, అబ్బో చూడటానికి ఎంత బాంటుందో. అయితే ఈ సంబరాలన్నీ పైకి చూస్తే కేవలం ఒక పంట కోత పండుగలా అనిపించొచ్చు. కానీ నిజానికి ఆకాశంలో జరిగే ఒక గొప్ప ఖగోళ నాటకానికి భూమి మీద మనం జరుపుకుంటున్న వేడుక ఇది. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంటి ముందు వేసే ఆ రంగురంగుల ముగ్గు దగ్గర్నుంచి మనం ఎంతో ఇష్టంగా తినే ఆ తియ్యటి పొంగలి వరకు ప్రతి దాని వెనుక ఒక అర్థముంది. ఇవి కేవలం ఈనాటి ఆచారాలు కాదు, వేల సంవత్సరాల నాటి కథలకు, మన విశ్వాసాలకు నిలువుటద్దంలా నిలుస్తున్నాయి. అసలు ఏంటా కథలు? దేనికివి సంకేతాలు? నిజమే కదా? మనం ప్రతి ఏటా ఇంత ఘనంగా జరుపుకునే ఈ పండుగ వెనుక ఇంత పెద్ద కథ దాగి ఉందని ఎప్పుడైనా అనిపించిందా? సరే, ఇంకెందుకు ఆలస్యం? మన సంప్రదాయాలకు ప్రాణం పోస్తున్న ఆ ఖగోళ రహస్యాలను, ఆ దైవిక గాథలను ఒక్కొక్కటిగా తెలుసుకునే ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఈ కథ మన భూమి మీద మొదలవ్వదు. దీని మూలాలు ఆకాశంలో ఉన్నాయి. ఒక తండ్రి, ఒక కొడుకు, సూర్యుడు, ఆయన కుమారుడైన శని. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఖగోళ కుటుంబ కథతో మన ప్రయాణం మొదలవుతుంది. సాధారణంగా ఆస్ట్రోనామీ ప్రకారం చూస్తే makara sankranti అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు. సింపుల్. కానీ పురాణాలేం చెప్తున్నాయంటే ఇది కేవలం ఒక గ్రహ సంచారం కాదు. ఇది ఒక తండ్రి తన కొడుకును కలవడానికి వెళుతున్న రోజు. అవును, సూర్యభగవానుడు తనతో విరోధమున్న సొంత కొడుకు శనిదేవుడి ఇంటికి వెళ్తున్న రోజు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అసలు ఒక తండ్రి కొడుకుల మధ్య ఇంతటి వైరం ఎందుకొచ్చింది? కారణం పక్షపాతం. సూర్యుడు తన మరో కుమారుడైన యముడిని ఎక్కువగా చూసుకుంటాడని, తనని తన తల్లిని నిర్లక్ష్యం చేశాడని శనికి కోపం. ఆ నిర్లక్ష్యం, ఆ అవమానం శని గుండెల్లో తన తండ్రి మీద తీరని పగను రగిలించింది. ఆ పగ ఎంత తీవ్రంగా పెరిగిపోయిందంటే శని కన్న తండ్రి అని కూడా చూడకుండా ఆయనకు కుష్ఠువ్యాధి రావాలని శపించాడు. ఇక సూర్యుడు ఊరుకుంటాడా? తన ప్రచండమైన శక్తితో శనిగృహమైన కుంభరాశిని ఒక్క క్షణంలో బూడిద చేసేశాడు. అంటే ఆ తండ్రి కొడుకుల పోరు విశ్వాన్నే కదిపేసిందన్నమాట. అయితే అదృష్టవశాత్తు యముడు కల్పించుకోవంతో ఈ కథకు ఒక శుభం కార్డు పడింది. బూడిదైన తన ఇంట్లో అగ్నికి ఆహుతి కాకుండా మిగిలిన ఆ నల్ల నువ్వులనే తీసుకుని శని పశ్చాత్తాపంతో తన తండ్రిని పూజించాడు. ఆ పూజకు సూర్యుడు ప్రసన్నుడయ్యాడు. కోపం మర్చిపోయి శనికి మకర రాశినే కొత్త ఇల్లుగా ఇచ్చి సిరిసంపదలతో వర్ధిల్లమని ఆశీర్వదించాడు.
చూశారా? అందుకే సంక్రాంతి రోజు నల్ల నువ్వులకు అంత ప్రాముఖ్యత. అవి కేవలం తినే వస్తువు కాదు, అవి క్షమకు, ఓ కొత్త ఆరంభానికి ప్రతీక. సరే, తండ్రి కొడుకులు కలిశారు, కథ సుఖాంతమైంది. కాని సంక్రాంతి కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ పండుగ వెనుక కేవలం సూర్య శనిల కథ మాత్రమే లేదు. దీనికి ఆధ్యాత్మిక బలాన్నిచ్చే ఎన్నో విజయగాథలు, గొప్ప త్యాగాలు కూడా ముడిపడి ఉన్నాయి. మరో బలమైన కథ ప్రకారం సరిగ్గా ఇదే రోజున శ్రీ మహావిష్ణువు లోకకంటకులైన అసురులను సంహరించి భూమిని వాళ్ల పీడనుంచి విడిపించాడట. అందుకే సంక్రాంతి అంటే కేవలం పంటల పండుగే కాదు, అది చెడు మీద మంచి సాధించిన విజయానికి, చీకటి మీద వెలుగు గెలిచిన దానికి కూడా ఒక గొప్ప సంకేతం. ఇక ఇప్పుడు మనం తెలుసుకోబోయేది మహాభారతంలోనే ఒక గొప్ప త్యాగగాథ, భీష్మ పితామహుడి కథ. అంపశయ్య మీద ఒళ్లంతా బాణాలతో ఉన్నా తనకిచ్చిన వరంతో ప్రాణాలను బిగపట్టుకుని ఎదురుచూశాడు భీష్ముడు. దేనికోసం తెలుసా? మోక్షానికి అత్యంత పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం కోసం. ఆ ఒక్క రోజు కోసం ఆయన ఏకంగా యాభై ఎనిమిది రోజులు ప్రాణాలతో పోరాడారు. దీన్ని బట్టి ఉత్తరాయణానికి ఎంతటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సంక్రాంతితో ముడిపడి ఉన్న మరో అద్భుతమైన కథ స్వర్గం నుంచి ఏకంగా ఒక నదే భూమి మీదకి దిగివచ్చిన కథ. ఇది ఒక రాజు తన పూర్వీకుల ఆత్మశాంతి కోసం చేసిన ఒక మహోన్నతమైన అన్వేషణ. అవును, ఆ రాజే భగీరథుడు. తన అరవై వేల మంది పూర్వీకులకు శాంతి చేకూర్చడానికి ఆయన చేసిన తీవ్రమైన తపస్సుకు మెచ్చి గంగాదేవి భూమి మీదకి దిగివచ్చిన ఆ పవిత్రమైన రోజు makara sankranti అని చాలామంది నమ్ముతారు. ఆమె ప్రవాహంలో కేవలం బూడిదే కాదు, సకల పాపాలు కూడా ప్రక్షాళన అవుతాయని నమ్మకం. అందుకే ఈరోజు గంగలో మునకవేయడం అంత పుణ్యప్రదమైనదిగా భావిస్తారు. సరే, ఇప్పటిదాకా మనం ఎన్నో కథలు విన్నాం. ఖగోళ కథలు, దైవిక గాథలు అన్నీ. మరి ఈ కథలన్నీ మనం జరుపుకునే ఈ మూడు రోజుల పండుగలో ఎలా భాగమయ్యాయి? మన ఆచారాల్లో ఎలా కనిపిస్తాయి? ఇప్పుడు చూద్దాం. పండుగ మొదలయ్యేదే భోగితో. ఆ భోగిమంటల్లో మనం కేవలం పాత వస్తువుల్నే వేయం, వాటితో పాటు మనలో ఉన్న పాత ఆలోచనల్ని, చెడుని, నెగటివిటీని కూడా మంటల్లో వేసి కాల్చేస్తాం. అంటే గతాన్ని వదిలేసి ఒక కొత్త జీవితానికి, ఒక కొత్త ఆరంభానికి స్వాగతం పలకడమే భోగి అన్నమాట. తరువాత వచ్చేది అసలు పండుగ, makara sankranti. ఈ రోజు మనకు వెలుగునిచ్చే సూర్యుడికి, మన ఆకలి తీర్చే పంటనిచ్చిన భూదేవికి, మనతో పాటు ఉండే మన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకునే రోజు. ఇది మన కష్టానికి ఫలితం దక్కినందుకు ఆనందాన్ని అందరితో పంచుకునే ఒక గొప్ప వేడుక. మూడో రోజు కనుమ. ఈ రోజు పూర్తిగా మన వ్యవసాయంలో అండగా నిలిచిన పశువుల కోసం, వాటిని గౌరవించే రోజు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. శివుడి వాహనమైన నంది పొరపాటున ఒక సందేశాన్ని తప్పుగా చెప్పడం వల్ల పశువులు భూమి మీద ఉండిపోయి మనకు వ్యవసాయంలో సాయం చేయాల్సి వచ్చిందట. అందుకే ఆ రోజు నుండి మనకు సాయపడుతున్న ఆ జీవాలకు మన కృతజ్ఞతలు తెలిపే రోజే కనుమ. ఇప్పటిదాకా కథలు, పురాణాలు చూశాం. కాని మన సంప్రదాయాల వెనుక కేవలం నమ్మకాలే కాదు, గొప్ప విజ్ఞానం కూడా ఉంది. మన పెద్దల ఆలోచనా విధానం ఎంత గొప్పదో ఇప్పుడు చూద్దాం.
అందరి మనసులో మెదిలే ప్రశ్న, సంక్రాంతికి గాలిపటాలు ఎందుకెగరేస్తాం? కేవలం సరదా కోసమేనా, లేక దీని వెనుక ఇంకేమైనా కారణముందా? దీనికి రెండు అద్భుతమైన కారణాలున్నాయి. మొదటిది ఆధ్యాత్మికం. ఉత్తరాయణంలో మేల్కొన్న దేవతలకు ఆకాశంలో ఎగిరే గాలిపటాలతో మనం స్వాగతం పలుకుతున్నామని ఒక నమ్మకం. ఇక రెండోది సైంటిఫిక్. చలికాలమంతా ఇంట్లో ఉన్న మనం ఆ ఉదయపు సూర్యరశ్మిలో గాలిపటాలు ఎగిరేయడం వల్ల మన శరీరానికి చాలా అవసరమైన విటమిన్ డి అందుతుంది. చూసారా, మన పెద్దలు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతను ఎంత చక్కగా ముడిపెట్టారో. అలాగే సంక్రాంతి శోభను పెంచే హరిదాసు తలమీద భూమికి ప్రతీకగా రాగిపాత్రను పెట్టుకుని ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి రూపంలో ప్రతి ఇంటిని పలకరిస్తాడని ఒక నమ్మకం. ఆయన తన గమ్యం చేరేవరకు ఆ పాత్రను కింద పెట్టరట. అదొక దీక్ష. ఆయన రాకతో పండుగకొక దైవిక కళ వస్తుంది. ఇన్ని కథలు, ఇన్ని ఆచారాలు, ఇన్ని నమ్మకాలు, మరి వీటన్నింటి వెనుకున్న అసలు స్ఫూర్తి ఏంటి? సంక్రాంతి మనకు ఏం చెబుతోంది? సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ కాదు, అదొక అనుబంధం. సూర్యుడితో, ఈ భూమితో, మనల్ని కని పెంచిన పూర్వీకులతో, చివరికి మనతో మనకున్న ఒక గొప్ప బంధాన్ని గుర్తుచేసే కథ. ప్రకృతితో మళ్లీ మనల్ని మనం కనెక్ట్ చేసుకునే ఒక అద్భుతమైన అవకాశం. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. వేల ఏళ్ల కిందటి ఈ ఖగోళ కథలు, ఈ నమ్మకాలు, డ్రోన్లు, స్మార్ట్ ఫోన్లు ఉన్న ఈ టెక్నాలజీ యుగంలో కూడా మన పండుగలను, మన జీవితాలను ఇంకా ఎలా ప్రభావితం చేస్తున్నాయి? బహుశా మన మూలాలను, మన సంస్కృతిని మనం ఎప్పటికీ వదులుకోలేము, వదులుకోకూడదు అనడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది?